సంగం యుగం పాండ్యరాజ్యము విదేశీ వర్తక వ్యాపారం. పాండ్యరాజుల కాలంలో పాశ్చాత్య దేశాలైనటువంటి రోమాపట్నంకి మొదలగు దేశాలకి పాండురాజులు వ్యాపారాలతో పాటు జ్యోతిష్యులు, భూతవైద్యులు, మహిళా వేశ్యలు రోమ్ దేశమునకు ఎగుమతి చేసేవారు. ఏనుగులతో పాటు ఆ ఏనుగులు పెంచినటువంటి మావటి వారిని కూడా ఆ రోమ్ దేశానికి పంపించేవారు. ఇవన్నీ కూడా ఎక్కడ రికార్డు చేయబడినవి అని అంటే భారతదేశంలో ఉండేటటువంటి రాజుల యొక్క విదేశీ రాయబార కార్యాలయంలోను, అలాగే పాశ్చాత్య దేశాలైనటువంటి పశ్చిమ పాశ్చాత్య దేశాలైనటువంటి ఆ దేశాలలో ఉండేటటువంటి విదేశీ రాయబారి కేంద్రాల్లోనూ ఏ ఏ వ్యాపారాలు నిర్వహించేవారు, ఆ వ్యాపారాల యొక్క వ్యాపారస్తులు, వాటన్నిటి గురించి ప్రత్యేకంగా రాయబడి ఉంది అని చరిత్ర చెబుతుంది. ఈ వ్యాపారవేత్తల గుంపులతో ఒక సాధువు కూడా వెళ్ళాడని, ఆ సాధువు పేరు జర్మనో చాగాస్ అనేటువంటి అతని పేరు కలిగినటువంటి సాధువు వీరితో పాటు వెళ్ళారని, ఇతనినే శ్రమణాచార్య అని కూడా పిలిచారని అందులో వ్రాయబడి ఉంది. ఇతను జీవితంలో ఉండేటటువంటి సంబంధ బాంధవ్యాల గురించి విరక్తి చెంది, భూమి మీద ఉండేటటువంటి జీవితంతో విసుగు చెంది, తనకు తాను ఏథెన్స్ అనే పట్టణంలో సజీవ దహనం చేసుకుని మరణించాడని చరిత్రలో వ్రాయబడి ఉంది. అయితే ఈ అంబాసిడర్లో అంటే రాయబారుల్లో మొట్టమొదటిగా స్ట్రాబో అనేటువంటి రాయబారి పాండ్యరాజు మరి ఏథెన్స్ పట్టణానికి పంపించాడని, అక్కడ అగస్టిస్ అనేటువంటి రోమా చక్రవర్తి అతని యొక్క రాయబారి కార్యంలో ఇతను ఉంచాడని, అలాగే ఇతను ఈ రోమా చక్రవర్తి ఎప్పుడు చేశాడు అని అంటే ఈ విషయం క్రీస్తు పూర్వము ఇరవయో శతాబ్దంలో మొట్టమొదటిగా జరిగిందని చరిత్రలో వ్రాశారు. ఆ రాయబారి కార్యం నుంచి వచ్చినటువంటి వివరణ ద్వారా మనకు తెలుస్తుంది. భారతదేశం నుంచి ముఖ్యమైన ఎగుమతులు ఏమిటి అని అంటే రోమాపట్నానికి సుగంధ ద్రవ్యాలు, సువాసభరితమైనటువంటి అత్తర్లు, బంగారు వస్తువులు, నాణ్యమైనటువంటి సుందరమైనటువంటి బట్టలు మొదలగునవి ఉన్నాయి. ఇవే కాకుండా తినే వస్తువుల్లో బియ్యం, పంచదార, నెయ్యి మొదలగునవి ఉన్నాయి. వీటితో పాటు ఏనుగు యొక్క దంతాలు, ఏనుగు యొక్క దంతాలతో చేయబడినటువంటి అనేక రకాలైనటువంటి బొమ్మలు, నగీషులతో కూడినటువంటి బొమ్మలు ఈ రోమాపట్నానికి ఎగుమతి చేసేవారని తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ దొరికినటువంటి హెర్కులేనియం అనేటువంటి ప్రదేశంలో, పాడైపోయినటువంటి ఆ ప్రదేశంలో తవ్వకాల్లో దొరికినటువంటి అందమైనటువంటి యక్ష స్త్రీ యొక్క బొమ్మ దానికి నిదర్శనంగా అక్కడ మనకి తెలుస్తుంది. ఇనుము, భారతదేశంలో ఉండేటటువంటి ఇనుము, ఎగుమతి చేసేటటువంటి ఇనుము చాలా శుద్ధమైనదిగాను పరిశుభ్రంగాను ఉండేటటువంటిది కాబట్టి, అలాగే ఇది చాలా గట్టిగా ఉండేది కాబట్టి ఈ రోమాపట్న చక్రవర్తులు ఈ ఇనుమును కోరుకునేవారు. అందుకు భారతదేశం ఎక్కడి నుంచి ఇనుముని ఎగుమతి చేసేది. ఇదే కాకుండా భారతదేశం నుంచి రంగు సంబంధమైనటువంటి కొన్ని వస్తువులు కూడా, రంగులు ఇచ్చేటటువంటి కొన్ని వస్తువులు కూడా ఎగుమతి అయ్యాయి. అవేంటంటే అడవిలో దొరికేటటువంటి లక్క, అలాగే మరి నీరుమందు భారతదేశానికి భారతదేశాన్ని నుంచి మరి రోమాపట్నానికి ఎగుమతి అయ్యాయి. ఇంకొక ప్రత్యేకమైనటువంటిది ఏంటంటే భారతదేశం నుంచి రోమాపట్నానికి, రోముకి అనేక జంతువులు, జీవించేటటువంటి జంతువులు ఎగుమతి చేయబడేవి. అవేంటంటే అనేక పక్షులు, సింహాలు, పులులు, తర్వాత ఏనుగులు, గేదెలు, ఆవులు మొదలైనటువంటివి ఇవన్నీ కూడా భారతదేశాన్ని నుంచి అక్కడికి ఎగుమతి అయ్యాయి. అయితే ఇవి వారికి కావలసినటువంటి సంఖ్య ప్రకారమే ఎగుమతి చేయబడేవి. ఎందుకు ఎగుమతి చేయబడేవి అని అంటే ఈ యొక్క రోమా చక్రవర్తులు, వారి గవర్నర్లు ప్రత్యేకంగా ఒక ప్రదర్శన, ఈ పెద్ద జంతువుల యొక్క ప్రదర్శన, క్రూర మృగముల యొక్క ప్రదర్శనలను అక్కడ ఏర్పాటు చేసేవారు. కాబట్టి దానికి భారతదేశం నుండి అక్కడికి ఈ యానిమల్స్ అన్నీ కూడా, ఈ యొక్క జంతువులన్నీ కూడా ఎగుమతి అయ్యాయి. ఇవి పల్మైరా అనేటువంటి ఇసుక ప్రాంతంలో, ఎడారి ప్రాంతంలో ఉండేటటువంటి ఒక పట్టణం ద్వారా ఇవి ఎగుమతి అయ్యేవి. అక్కడి నుంచి అవి ఆయా ప్రదేశాలకు తరలించబడేవి. చిన్న చిన్న జంతువులు కూడా భారతదేశం నుంచి రోమా పట్టణానికి, ఆ రోము పాశ్చాత్య దేశాలకి, అక్కడ ఉండేటటువంటి పశ్చిమ దేశాలకి ఎగుమతి చేసేవారు. అవేంటి అని అంటే కోతులు, రామచిలుకలు, అలాగే నెమళ్ళు మొదలగునవన్నీ. ఇవి ఇవి ఎక్కువగా ఎగుమతి చేసేవారు. ఎందుకంటే రోమీయుల యొక్క ధనికమైనటువంటి ఆడవారు వీటిల్ని వారి ఇంట్లో పెంచుకునేటటువంటి పెంపుడు జంతువులుగా ఉంచుకుని ఉంచుకునేవారు కాబట్టి ఇవి ఎక్కువగా అక్కడ వారు కొనుక్కునేవారు కాబట్టి భారతదేశాన్ని నుంచి అవి ఎగుమతి అయ్యాయి. అలాగే గోల్డెన్ ఫీసెంట్ అనేటువంటి ఒక అందమైనటువంటి భారతదేశంలో దొరికేటటువంటి పక్షి, ఇవి ప్రత్యేకంగా రోమా చక్రవర్తి అయినటువంటి క్లౌడియస్ కోసం భారతదేశం నుంచి ఎగుమతి అయ్యాయి. భారతదేశానికి ఏమి దిగుమతి అయ్యేవి అని అంటే అక్కడ వివిధ రకాలైనటువంటి ఫ్యాక్టరీల్లో ఉత్పత్తి అయినటువంటి గాజు సంబంధమైనటువంటి సామగ్రి, దీంట్లో ఒక ప్రత్యేకమైనటువంటి ఏరిటైన్ అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి గాజు సంబంధమైనటువంటి వస్తువులు, బొమ్మలు, వాటితో ఏర్పడినటువంటి అనేక రకాలైనటువంటి వివిధ రకాలైనటువంటి వస్తువులు భారతదేశానికి దిగుమతి అయ్యాయి. ఇవి మనకి ఎక్కడ తెలుస్తుంది అని అంటే భారతదేశంలో అరికమేడు అనేటువంటి వాణిజ్య పట్టణం, అది పాండిచ్చేరికి దగ్గరలో ఉంది. అక్కడ అక్కడ తవ్వకాల్లో దొరికినటువంటి పాడైపోయినటువంటి ఈ భాగాలన్నీ కూడా ఐదు రోమ్ కంట్రీ నుంచి ఈ దేశానికి వ్యాపార నిమిత్తం వచ్చినటువంటి పాండుల కాలంలో వ్యాపార నిమిత్తం వచ్చినటువంటివని మనకు తెలుసు. పాండులు ఏం చేసేవారు అంటే రోమ్ నుంచి వైన్ దిగుమతి చేసుకునేవారు. వైన్తో పాటు వాళ్ళు వ్యాపారస్తులు టిన్ను, లెడ్డు అనేటువంటి మూలకాలను, అలాగే దానితో పాటు అందమైనటువంటి సముద్రంలో దొరికేటటువంటి కోరల్స్ని, వాటితో పాటు బానిస యువతలని భారతదేశానికి తీసుకొచ్చి ఆ వ్యాపారస్తులన్నీ కూడా అందరూ కూడా ఇక్కడ అమ్మేవారు.
ఈ వ్యాపారంలో ఎక్కువగా నష్టపోయింది రోమ్ సామ్రాజ్యం. ఎందుకంటే అక్కడి నుంచి భారతదేశానికి విరివిగా బంగారము దిగుమతి అవడం వల్ల ఏం జరిగింది అని అంటే వాడికి బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్లో చాలా అవకతవకలు జరిగాయి. కాబట్టి చాలా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఈ పాండ్యరాజుల కాలంలో రోమన్ ఎంపైర్, అదే రోమ్ సామ్రాజ్యము ఈ వాణిజ్యంలో ఒడిదుడుకులను అది ఎదుర్కొందని మనకి చరిత్ర ద్వారా తెలుస్తుంది.